Hi friends, welcome to my channel. Karthika Deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మా ప్రోగ్రామ్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న గురించి సుమిత్రకు చెప్పిన కాశీ షాక్లో జ్యోత్స్న, కోపంలో సుమిత్ర. ఎందుకు అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుంది? అసలు జ్యోత్స్న గురించి కాశీ సుమిత్రకు ఏం చెప్పాడు? మరి సుమిత్ర ఎందుకు కోపంగా ఉంది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ కనుక ఎలా జరగబోతుంది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది చూసి తెలుసుకుందాం. మొత్తం ఇది ఈరోజు ఈ సీరియల్లో ఏం జరిగిందో కనుక చూసుకున్నట్లయితే ఇక కాశీ గురించి జ్యోత్స్నతో మాట్లాడుతుంది దీప. దాసు బాబాయ్కి గతం గుర్తొచ్చిందని విన్నా అని జ్యోత్స్నను టెన్షన్ పెడుతూ ఉంటుంది దీప. బాబాయ్ని కొట్టిన వాళ్ళే నన్ను చంపాలని అనుకోవచ్చు, దశరథను షూట్ చేసి ఉండొచ్చు కదా అని దీప అయితే చెప్పుకొస్తుంది. మా డాడీని షూట్ చేసింది నువ్వే అని అందరికీ తెలిసేలే అని అంటూ జ్యోత్స్న అనేసరికి నిజాలు మట్టిలో పాతిన విత్తనాలు లాంటివి, అవి ఏదో ఒక రోజు మొలకలై బయటకు వస్తాయని దీప వార్నింగ్ ఇచ్చినట్టు చెప్తుంది. తప్పుల నుంచి ఎంత తొందరగా బయటపడితే అంత మంచిది. మన తల్లిదండ్రులు మనల్ని కన్నందుకు బాధపడకూడదు. అలాంటి పరిస్థితి నీ తల్లిదండ్రులకు రానివ్వుకొని దీప వెళ్ళిపోతుంది. ఇక దశరథ సుమిత్రని కన్నవాళ్ళు నా కన్నవాళ్ళు కాదు, నేను గౌతమ్తో పెళ్లి నుంచి బయటపడతాను, కానీ నింద నీ మీద పడేలా చేస్తాను. నేను బ్రతికుంది నా కోసమే, నా హ్యాపీనెస్ కోసం ఎవరు చచ్చినా సరే పట్టించుకోనని జ్యోత్స్నతో తన మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు కాశీ రావడం చూసి కావేరితో గౌతమ్తో జ్యోత్స్నకు జరగాల్సిన ఎంగేజ్మెంట్ ఒకసారి ఆగిపోయింది కదా అని స్వప్న అయితే అంటుంది. ఇక అది విని స్వప్న తెలిసే అంటుందని కాశీ అయితే అనుకుంటాడు. ఇక అప్పుడు అందరూ కూడా దీపం అనేది తప్పని అన్నారు కదా, రెండోసారి వదనకు ఏం కాకూడదు అని నా భయం. గౌతమ్ జ్యోత్స్నకు త్వరలోనే ఎంగేజ్మెంట్ అని స్వప్న చెప్తుంది. ఆ గౌతమ్ని మాత్రం జ్యోత్స్న చేసుకోకూడదు, గౌతమ్ కాదు జ్యోత్స్న కూడా ఫ్రాడ్ అని కావేరి అంటుంది. ఈ పెళ్లి నిశ్చితార్థాలు అంతా ఒక నాటకం. గౌతమ్ చెడ్డవాడని జ్యోత్స్నకు తెలుసు, కానీ ఆ విషయం దీపకు తెలియదు. దీపను కార్తిక్ జీవితంలో లేకుండా చేయడానికి తన నిశ్చితార్థం చెడగొట్టుకుని ఇక నిందను దీపపై వేసింది. ఒక రెస్టారెంట్లో జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటున్న మాటలు విన్నాను. కార్తిక్ జీవితంలో దీప లేకుండా చేసేందుకు జ్యోత్స్న మళ్ళీ ఎంగేజ్మెంట్ నాటకం ఆడుతుందని కావేరి అయితే చెప్తుంది. ఇక ఈ మాటలను బయట నుంచి విన్న కాశీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. జ్యోత్స్నను అమాయకంగా నమ్మానా అని అనుకుంటాడు. అంటే ఈ పెళ్లి జరగదు, అంటే ఈ పెళ్లి జరగదు అంటావని స్వప్న అడిగితే ఈ పెళ్లి జరగదు, దీపను ఇంటి నుంచి వెళ్ళగొట్టడమే వాళ్ళ లక్ష్యం. ఈసారి దీపను ఏ రకంగా చెడ్డదాన్ని చేయబోతున్నారో అని భయంగా ఉందని కావేరి అంటుంది. జ్యోత్స్న అక్క మాటలు విని నేను తప్పు చేశాను, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుని లోపలికి వెళ్ళిపోతాడు కాశీ. ఇక అన్నయ్య చెప్పినట్లు కాశీ వినేలా చేశాను అని స్వప్న అనుకుంటుంది. ఇక మరోవైపు పారిజాతానికి శ్రీధర్ ఫోన్ చేస్తాడు. మీ తలతిక మనవరాలకి ఎంగేజ్మెంట్ అంట కదా, ఆ గౌతమ్ వెధవ అని పబ్లిక్ టాక్, శివనారాయణ అల్లుడికి ఇంతవరకు ఆహ్వానం లేదని శ్రీధర్ అంటాడు. నువ్వు వచ్చినా రాకపోయినా ఈ నిశ్చితార్థం జరగదు అల్లుడు అనుకుంటూ హాల్లోకి వెళ్ళిపోతుంది పారు. అక్కడ శివనారాయణ దశరథ కార్తీక్ ఉండడం చూసి ఒక్కసారిగా కంగు తింటుంది.
పారు ఏమంది పెద్ద సారు అని కార్తీక్ మరింత రెచ్చగొడతాడు. గ్రాని ఏదో తెలియక మాట్లాడిందని మధ్యలో జ్యోత్స్న వస్తుంది. మీ శ్రీధర్ మావికి కాల్ చేసి నిశ్చితార్థం జరగదని చెప్పిందంట, మేమేం సంతోషంగా ఉండటం మీకు ఇష్టం లేదని సుమిత్ర అడుగుతుంది. నిశ్చితార్థం ఎందుకు జరగదో చెప్పు అని శివనారాయణ గద్దిస్తాడు. వెనకాల ఏ ప్లాన్ చేయడం లేదా అని కార్తీక్ అంటాడు. వీళ్ళ అల్లుడు వీళ్ళు కలిసిపోయి ఏదో పెద్ద ప్లాన్ చేస్తున్నారేమో పెద్ద సారు అని కార్తీక్ అంటే పారును కూడా బయటికి గెంటేస్తానని శివనారాయణ అంటాడు. ఆ శ్రీధర్ నువ్వు ఏదైనా చేస్తున్నారని పారును ప్రశ్నిస్తాడు శివనారాయణ. కాళ్ళు పట్టుకుంటే దొంగ నాటకాలు ఆపు, ఎవరు ఏం చెప్పినా సరే ఈ నిశ్చితార్థం ఆగుదని శివనారాయణ స్పష్టం చేస్తాడు. పారిజాతం వల్ల ఆగితే నీకు మాత్రం నెక్స్ట్ బర్త్డే ఉండదు అని చెప్పి శివనారాయణ వెళ్ళిపోతాడు. దాంతో జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎందుకంటే నిశ్చితార్థం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగదు, ఖచ్చితంగా జరిగి తీరుతుందని శివనారాయణ చెప్పకనే గట్టిగా చెప్పేస్తాడు. ఈ నిశ్చితార్థం జరగాలి, లేదంటే సుమిత్ర తట్టుకోలేదని కార్తీక్ చెప్పి వెళ్ళిపోతాడు దశరథ. ఇక జ్యోత్స్నకు వేరే ట్రీట్మెంట్ ఇవ్వాలి అని కార్తీక్ అనుకుంటాడు. కార్తీక్ దీపకు సారీ చెప్తాడు. కాశీ డబ్బులు ఎందుకు అడగలేదని దీప అడుగుతుంది. నీ అవకాశాన్ని వాడుకొని నీ ద్వారా అక్కను మోసం చేయాలని జ్యోత్స్న అనుకుంటుంది. ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు చెప్పాలని కార్తీక్ అంటాడు. సారీ బావా, తప్పంతా నాదే, ఇప్పుడేం చేయమంటావో చెప్పు బావా అని కార్తీక్ అంటాడు. కాశీకి డబ్బులు ఇస్తాడు కార్తీక్. మనం నలుగురం ఒక్కటిగా వర్క్ చేయాలి. కాశీ వాళ్ళక్కలాగే అతి మంచివాడు కార్తీక్ అంటాడు. మా అక్కకు నువ్వే కదా ఉన్నది దిక్కు, ఏం చేయమంటావు బావా, మా అక్కకి నాకు మా ఇద్దరికి కూడా ఉన్నది నువ్వే కదా దిక్కు, నువ్వు లేకపోతే ఈ రోజు మా జీవితాలు ఏమైపోయావని చెప్పేసి కార్తీక్ని పొగిడేస్తూ ఉంటారు కాశీ అలానే దీప. ఇక తర్వాత కాశీ కార్తీక్ ఇలా అంటాడు, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు బాబా అని చెప్పేసాడు. కాశీ అడిగేసరికి చూడు కాశీ, నెక్స్ట్ నువ్వేం చేయాలో నేను చెప్తాను, కాకపోతే గౌతమ్కి సంబంధించిన అన్ని నిజాలు నీ దగ్గర ప్రూఫ్స్లా పెట్టుకొనుండు, వాటిని అందరి ముందు ఎప్పుడు బయట పెట్టాలో నేను చెప్తాను, సమయం వచ్చినప్పుడు మనం బయట పెడదాం, అప్పటి వరకు కూడా నువ్వు జ్యోత్స్న చెప్పినట్టుగానే వినాలని చెప్పేశాడు. కార్తీక్ చెప్పడంతో సరే బావా నేను అలానే చేస్తానని చెప్పేశాడు. కాశీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు పారిజాతం అన్న మాటలను తలుచుకుంటూ సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ప్రతిసారి నా కూతురి జీవితంలోనే ఇలా జరుగుతుంది, నాకు ఎంతో ఘనంగా పెళ్లి చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను, నా కూతురు సంతోషంగా ఉండటం ఎవరికి ఇష్టం లేదా ఏంటి? మొన్నటి వరకు కూడా దీప ఎలా చేస్తుంది అనుకున్నాను, దీపతో పాటు కార్తీక్ అందరూ ఇలానే తయారయ్యారు, ఇప్పుడు అత్తయ్య కూడా ఎలా చేస్తుందని అసలు అనుకోలేదు, నిశ్చితార్థం ఎందుకు జరగకూడదు అనుకుంటున్నారు, ఏంటి దేవుడు నాకు ఈ పరీక్షలు అని చెప్పేసి సుమిత్ర చాలా బాధపడుతుంది. మనశ్శాంతి కోసం గుడికి అయితే వస్తుంది. గుడికి వచ్చిన సుమిత్ర అయితే దేవుని దర్శించుకుంటుంది. ఈసారి అసలు నా కూతురు నిశ్చితార్థం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా చాలా మంచిగా జరిగేలాగా చూడు స్వామి అని చెప్పేసాడు. ఎంతగానో ప్రాధేయపడుతుంది. దేవుని దర్శనం చేసుకున్న తర్వాత పక్కన ఉన్న మెట్ల మీద కూర్చొని సుమిత్ర ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. తన జీవితంలో జరిగినవి అలానే ఎంగేజ్మెంట్లో జరిగిన సిచ్యువేషన్స్ అవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ తలుచుకుంటూ చాలా బాధపడుతుంది. అదే సమయంలో కాశీ అయితే తన ఫ్రెండ్ని కలవడానికి అయితే వస్తాడు. తన ఫ్రెండ్ టెంపుల్ అయితే ఉంటాడు. ఎక్కడ ఉన్నావురా? నేను ఇక్కడ టెంపుల్లో ఉన్నానురా, ఒకసారి రారా, నీతో మాట్లాడాలి, అర్జెంటుగా నాకు కొంత అమౌంట్ కావాలి, అడిగితే నాకు తప్పకుండా ఇస్తావని నేను నిన్ను కాల్ చేసి రమ్మన్నానని చెప్పేశాడు. తన ఫ్రెండ్ చెప్పడంతో వెంటనే కాశీ అయితే గుడికి అయితే వస్తాడు.
సుమిత్ర ఏ గుడికైతే వెళ్ళిందో అదే గుడికి తన ఫ్రెండ్ కూడా రావడం, తన ఫ్రెండ్ని కలిసి తను అడిగిన అమౌంట్ ఇచ్చేసి కాశీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో మెట్ల మీద కూర్చుని సుమిత్ర బాధపడటం కనిపిస్తుంది కాశీకి. వెంటనే కాశీ అయితే సుమిత్ర దగ్గరికి అయితే వస్తాడు. ఏంటి పెద్దమ్మ ఒక్కదానివే కూర్చొని ఏంటి ఇలా బాధపడుతున్నావు, ఏం జరిగింది? ఇప్పుడు అందరూ బాగానే ఉన్నారు కదా, ఎవరికైనా బాగోలేదా ఏంటి, నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అని చెప్పేసి అంటూ కాశీకి అయితే అడుగుతూ ఉంటాడు. సుమిత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. చెప్పండి పెద్దమ్మ ఏం జరిగిందో, అంతేనా నేను కూడా నీకు కొడుకు లాంటి వాడిని కదా, నాతో చెప్పుకోకూడదని చెప్పేశాడు కాశీ అడిగేసరికి అది కాదు కాశీ, రోజు ఏం జరిగిందో తెలుసా అని ఇంట్లో జరిగింది మొత్తం కూడా చెప్పేస్తుంది. అందరూ కూడా నా కూతురు నిశ్చితార్థం జరగకూడదని చెప్పేసాడు. ఎందుకు అనుకుంటున్నారు, కూతురు ఏం తప్పు చేసిందని దానికి ఎందుకు ఎలా జరుగుతుందని చెప్పేసాడు. సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర బాధను చూసిన కాశీకి అయితే చాలా బాధ అనిపిస్తుంది. రెండు పెద్దమ్మ ఎందుకు మీరు అసలు జ్యోత్స్న అక్క మీద అంత ప్రేమను పెంచుకుంటున్నారు? నిజంగానే జ్యోత్స్న అక్క మంచిదని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? నిజానికి జ్యోత్స్న అక్క అంత మంచిది కాదు అని చెప్పేశాడు కాశీ అనేసరికి సుమిత్రకు ఒక్కసారిగా కోపం అనిపిస్తుంది. కాశీ నువ్వు అసలేం మాట్లాడుతున్నావు, నా కూతురు మంచిది కాదు అని నా కూతురు మీద నింద వేస్తున్నావేంటి అని చెప్పేసి అంటూ సుమిత్ర అనేసరికి ఇందులో కాశీ అయితే చూడండి పెద్దమ్మ, దైవ సాక్షిగా నేను గుడిలో ఉండి మరీ చెప్తున్నాను, ఎవరు కూడా అబద్ధాలు ఆడరు, అందరూ కూడా సత్యాలు నిజాలు చెప్తారు. నేను కూడా నీకు నిజాన్ని చెప్తున్నాను, నువ్వు అనుకున్నట్టుగా నువ్వెంతో ప్రేమను పెంచుకున్నావు, నిజానికి నీ కూతుర్ని చాలా గుడ్డిగా నమ్ముతున్నావు పెద్దమ్మ, నువ్వు అనుకున్నంత మంచిది కాదు జ్యోత్స్నక్క, తెలియకుండానే నీ వెనకాల ఎన్నో కుట్రలు చేస్తుంది, కానీ నీ ముందు మాత్రం మంచిది అనే ముసుగు వేసుకుని నీ ముందు నటిస్తుంది. అక్క గురించి నిజాలు నేను చెప్పడం కన్నా నీ అంతట నువ్వే తెలుసుకుంటేనే బాగుంటుంది. నిజానికి నువ్వు జ్యోత్స్నక్క మీద ఎక్కువ నమ్మకాన్ని పెట్టుకోవద్దు, చివరాఖరికి నిన్ను మోసం చేస్తుంది, అర్థమైందా అని చెప్పేశాడు. చెప్పకనే చెప్తాడు జ్యోత్స్న గురించి కాశీ అయితే సుమిత్రతో. కాశీ అన్న మాటలకి సుమిత్రలో ఆలోచనలు అయితే మొదలవుతాయి. ఎందుకు అసలు కూడా నా కూతుర్ని తప్పుపడుతున్నారు, చివరాఖరికి నువ్వు కూడా నా కూతురు గురించి ఇలా చెప్తున్నావు, అసలు నా కూతురు ఏం చేసిందే, అంత పెద్ద తప్పు తనేం చేసిందని చెప్పేశాడు. సుమిత్రలో ఏదో తెలియని సందేహం అయితే మొదలవుతూ ఉంటుంది. ఇద్దరు కాశీ అయితే నీ కూతురు గురించి నేను నిజాలు బయట పెట్టాను పెద్దమ్మ, నీ కూతురు గురించి నువ్వే తెలుసుకో, అనుకున్నంత అంత మంచిది కాదు. దానికి దీపక్ మీద నీకు చాలానే కోపం ఉండొచ్చు, కానీ దీపక్కకు నువ్వంటే చాలా అభిమానం ఎక్కువ, వాళ్ళు ఎప్పుడు కూడా బాధ పెట్టాలని అసలు అనుకోదు. కానీ మీ బాధకు కారణం మాత్రం జ్యోత్స్నకే, అది మీరు తెలుసుకుంటేనే మీకే త్వరలో తన గురించి తెలుస్తుంది, ఎవరు ఎలాంటి వాళ్ళు మీకు క్లియర్గా అర్థమవుతుందని చెప్పేసాడు. కాశీ అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతాడు. జ్యోత్స్న గురించి జ్యోత్స్న మంచిది కాదు అని కాశీకి ద్వారా మాటల ద్వారా తెలుసుకున్న సుమిత్ర జ్యోత్స్న యొక్క నిజ స్వరూపాన్ని తనంత తాను తెలుసుకుంటుందా? గౌతమ్తో జ్యోత్స్న నిశ్చితార్థాన్ని సుమిత్ర జరిగేలాగా చేస్తుందా లేనాదని Karthika deepam serial upcoming ఎపిసోడ్లో చాలా ట్విస్ట్లే ఉండబోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ Karthika deepam serial upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో డైలీ తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.